Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. స్క్రీన్ మీద కనపడుతుంది కదా ఆ సిస్టర్ ఫోటో. ఆ సిస్టర్ చూడండి ఫ్రెండ్స్, ఖత్తర్ నుంచి ఇంటికి వెళ్దామని చాలా ఆతృతగా ఇంటికి వెళ్ళింది. హైదరాబాద్లో దిగేసింది, ఫ్లైట్ కూడా బస్సు కూడా ఎక్కేసింది. అనుకోకుండా ప్రయాణంలోనే చనిపోయింది. అది ఎలా చనిపోయింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్కి వస్తుంది. అలాగే గల్ఫ్ కంట్రీలో పనిచేసే వాళ్ళకి ఇలాంటి బాధ ఎవరికి రాకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంటికి వెళ్ళాలంటే 6 నెలల ముందు నుంచి ప్రయాణం కడతాము. అలాగే ఈ పిల్లక ఈ బిడ్డకి ఏం కొనుక్కోవాలి, ఆ బిడ్డకి ఏం కొనుక్కోవాలి, చుట్టాలకి ఏం కొనుక్కోవాలి, తల్లికి ఏం కొనుక్కోవాలి, తండ్రికి ఏం కొనుక్కోవాలి, ఇలాగా చాలా ఆలోచనలు ఉంటాయి. ఎందుకంటే ఇంకా మనం 6 నెలలు వెళ్తామన్నంగా 6 నెలలకు ముందే ప్రయాణము 6 నెలల నుండి చక్కబెడతామన్నమాట. బయట కంట్రీలో ఆడోళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా పనిచేసే వాళ్ళు ఇంటికి వెళ్ళాలనుకుంటే, ఎందుకంటే నాకు కూడా తెలుసు కాబట్టి, నేను 20 సంవత్సరాలుగా బయట కంట్రీలోనే ఉన్నాను కాబట్టి ఆ బాధ ఏంటో ఆ పెయిన్ ఏంటో నాకు కూడా తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. అది ఆ మనిషి కూడా పాపము, ఆ చెల్లి కూడా ఎంత ఆతృతగా ఎదురు చూసిందో పిల్లలు చూడాలని. పెద్ద వయసు అయిన ఆమె కూడా ఏం కాదు, 30-32 సంవత్సరాలు ఉంటాయి. పిల్లలు కూడా చిన్న పిల్లలు, మగ పిల్లలు ఇద్దరు. బాగా ఉండేవాళ్ళు అనుకుంటే బాగా ఉండేవాళ్ళు కూడా కాదు, ఆ పూటకు ఆ పూట తినేవాళ్ళే. కాకపోతే భర్త మంచోడు, బిడ్డలు ఉన్నారు, అన్నీ సంతోషంగా జరిగిపోయేటప్పుడు దేవుడు అనేవాడు చిన్న చూపు చూశాడు. కాకపోతే ఆమెకి ఖత్తర్లోనే ఇలాగా స్ట్రోక్ వచ్చిందంట. స్ట్రోక్ వస్తే ట్యాబ్లెట్లు వాడుతా నిన్నంట ఇంటి దగ్గర నుండి తెప్పించుకొని. అలాగే ఇంకా చేయలేక, నేను చేయలేనండి, నా వల్ల కావట్లేదంటే ఆ భర్త ఇక్కడ అక్కడ అప్పు చేసి వాళ్ళ ఆఫీసర్లు నువ్వు డబ్బు కట్టేసి వెళ్ళు పోయేడుగా ఉంటే అన్నారంట. అలాగే ఆయన ఇంటి దగ్గర నుంచి 2 లక్షలు డబ్బు పంపించి డబ్బు కట్టి వాళ్ళు టికెట్ తెచ్చారంట ఆఫీస్ మాకు తప్ప వాళ్ళు. సరేలే మనము హైదరాబాద్లో దిగి ఫోన్ చేద్దాము, వెళ్ళి వాళ్ళకి షాక్ ఇస్తాము అనేసి ఆమె సంతోషం చూడాలి, పిల్లల కళ్ళల్లో సంతోషం చూడాలి అనే దీంతో ఆమె ఇంటికి కూడా ఫోన్ చేసి చెప్పలేదంట. మళ్ళీ హైదరాబాద్లో దిగాక ఫ్లైట్ చెప్పిందంట, నేను ఇలా వస్తున్నానని. కాకపోతే ఇలాంటి దుష్టత ఎవరికి రాకూడదు ఫ్రెండ్స్. ఇంటికి వెళ్ళేటప్పుడు మనము అబ్బా ఎందుకు చెప్తాంలే, నాకైతే కనుక ఒకరి కథ ఏమో నాకు తెలీదు. నా కథ ఏంటంటే నాకు 2 రోజుల ముందు 3 రోజుల ముందు టికెట్ తెచ్చేసారనుకో, ఇంకా టికెట్ తెచ్చినప్పుడల్లా నన్ను తొడుకోబి తీసుకొని వస్తారనమాట. నాకు ఇంకా 2 రోజులు గడిచే వరకు రెయ్యి మొగులు నిద్ర రాదు. తర్వాత తిండి కూడా తినాలనిపించదు. ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు పొద్దుపోతుందా అన్నట్లు ఉంటుంది. ఆతృతగా ఎదురు చూస్తుంటాం అనమాట, తొందరగా వెళ్ళాలి మనము అనేసి. తర్వాత ఇంకా వెళ్ళే రోజైతే అస్సలకి తిండి కూడా ఉండదు. టైం నిమిషానికి ఒకసారి టైం చూసుకోవటమే సరిపోతుంది. టైం అవలేదే, ఇంకా బయలుదేరలేదే, పోవాలి, ఎప్పుడు పోవాలి, ఎప్పుడు పోవాలి అనేసి. అలాగా తిండి మీద కూడా ఆశ ఉండదు. ఎప్పుడు వెళ్ళి మన పిల్లల్ని చూస్తాము, మన వాళ్ళని చూస్తాము అనే ఇదిలో ఉంటుంది అనమాట. ఇక్కడ బయట కంట్రీలో ఉండే వాళ్ళ పరిస్థితి అదనమాట. అందులోనూ నాలాంటి వాళ్ళకి ఇంకా ఆతృత ఎక్కువ ఉంటుంది. మేము ఇంట్లో నుండి మాకు బయట ప్రపంచం ఏంటో తెలియదు కాబట్టి ఈ కోయేటోళ్ళ ముఖం చూసుకొని చూసి చూసి మన బిడ్డల ముఖము, మనోళ్ళ ముఖము ఎప్పుడు చూద్దామని చాలా ఆతృతగా ఉంటుంది. అలాగని ఎంతో ఆశగా కూడా ఎదురు చూస్తాము ఎప్పుడెప్పుడు వెళ్తామని. ఆ తల్లి కూడా అలాగే చూసింటుంది కదా. దేవుడు గుడ్డోడు కాకపోతే ఆమెకి ఇంకా 2 గంటల టైం ఇచ్చింటే ఆ చెల్లికి బిడ్డల్ని చూసుకొని భర్తను చూసుకొని చనిపోయి ఉంటుంది. అప్పుడు తీసుకోబోయి ఉండొచ్చు కదా. తర్వాత ఎన్నో పాపాలు చేస్తున్నారు ఇండియాలో. పిల్లల్ని చూడలేదు, ముసలోళ్ళని చూడలేదు, ముతకోళ్ళని చూడలేదు, వయసు పిల్లల్ని చూడలేదు, అలా చంపేస్తున్నారే రేపులు చేసి. అలాంటి వాళ్ళని తీసుకుపోవచ్చు కదా దేవుడు. అలాంటి వాళ్ళని భూమి మీద ఎందుకు పెడుతున్నాడు? ఇలాంటి వాళ్ళని ఎందుకు తీసుకెళ్తున్నాడు? పాపము ఆమె ఏమి పాపం చేసిందని బిడ్డల ముఖం కూడా చూడకుండా దేవుడు అంత అన్యాయంగా తీసుకెళ్ళాడు. మనకు అన్నీ తెలుస్తాయి ఫ్రెండ్స్, మన సావు మనకు తెలియదు. అది కూడా తెలుసుంటే చాలా బాగుంటుంది. ఆమె ఎంత ఆశగా వెళ్ళింది, ఆ బిడ్డలు కూడా మా తల్లి వస్తుందని ఫోన్ చేసి చెప్పింది. ఆ తల్లిని గురించి ఆ బిడ్డలు కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తుంటారు కదా ఫ్రెండ్స్, మన తల్లి వస్తుందనేసి. ఆ బిడ్డలు ఇప్పుడు రాలేదని తెలిస్తే ఎంత బాధపడతారు. తల్లి లేని బాధ ఏ తండ్రి ఎటువంటి లోటు తీర్చలేడు ఫ్రెండ్స్. తల్లి ఉంటేనే ఆ లోటు తీరుతుంది, కానీ ఆ తల్లి లోటు ఎవరు భర్తీ చేయలేరు. ఎందుకంటే నాకు కూడా తల్లి లేదు, చిన్న వయసులోనే చనిపోయింది. నేను ఆ బాధ ఏంటో నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. ఆ దేవుడు ఎందుకు అలా చేశాడో కానీ అలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. ఆమె హైదరాబాద్లో దిగేసి ఫోన్ చేసిందంట, ఇలా వస్తున్నాననేసి, బస్సు ఎక్కినాననిందంట. తర్వాత ఆమె హైదరాబాద్లో పెప్సీ తాగిందంట ఫ్రెండ్స్. పెప్సీ తాగకూడదంట, గుండె స్ట్రోక్ ఉండేవాళ్ళు. ఆమె పెప్సీ తాగేసి పెప్సీని కోకో కోలాను తాగి బస్సు ఎక్కిందంట. బస్సు ఎక్కినాక ఇంకా దగ్గరలో నైటు డిన్నర్కి ఎక్కడ ఆపారంట, నైట్ తినడానికి బస్ని అందరూ కలిసి వెళ్తారంట. అప్పుడు ఈమె నిద్రపోతుందేమో అని లేపారంట. లేపితే నిద్రలోనే చనిపోయింది. అది ఎవరికి తెలియదు. చూడండి ఎలా పడుకొని ఉందో, అలాగే బస్సులో సీట్లో అలాగే చనిపోయింది అది. అప్పుడు చనిపోయిందని కన్ఫర్మ్ చేసుకుని వాళ్ళ ఇంటికి ఫోన్ చేశారంట. ఎంత బాధపడి ఉంటారు కదా ఫ్రెండ్స్, చాలా బాధ అనిపించింటుంది కదా. నాకైతే ఎందుకు ఆమె ఆమె అలా చనిపోయిందని చెప్తుంటేనే మనసులో నాకైతే చాలా బాధ, చాలా ఇలాంటి దుష్టత ఎవరికి రాకూడదు, ఏ తల్లికి రాకూడదు అనిపించింది. ఆ బిడ్డలు ఎంతగా ఎదురు చూసింటారు. ఆ బిడ్డలకి మన బిడ్డలకి అవి కావాలి ఇవి కావాలని కొనుక్కొని పోయినటివి ఇచ్చి ఒకరోజు దేవుడు టైం ఇచ్చింటే ఆమెకి అన్నీ చూసుకొని ఉంటుంది కదా. ఆ దేవుడికి కొంచెం కూడా కనికరం అనేది లేదు. నేను చెప్పేది ఏమంటే ఫ్రెండ్స్, బయట కంట్రీలో చేసేవాళ్ళు ఇక ఈ వాతావరణానికి తొందరగా ఒళ్ళు బాగాలేకుండా అయిపోతుంది. జాగ్రత్తగా ఉండండి. మన బిడ్డలకి మనమే ఆధారం కాబట్టి నాకైతే చాలా బాధ అనిపించింది. నేను ఈ వీడియో చేసి.